మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమానికి స్వాగతం. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మా.
గురుగారు, మీ ఇల్లు బంగారం గాను కార్యక్రమం ద్వారా మనం ఎన్నో వాస్తు సమస్యలకి మనం పరిష్కారం తెలియపరుస్తున్నాము. అయితే ఈరోజు ఇక్కడ మనకి డూప్లెక్స్ హౌస్ ఇటు నార్త్ రోడ్డు కనిపిస్తుంది. మరి దీనికి సంబంధించిన వాస్తు పరంగా ఏం చెప్తున్నారు?
ఇప్పుడు ఈ ఇల్లు కొనే ముందు ఈ ఇంటి ఒక యజమాని ఇల్లు అమ్మాడు, ఒకతను కొనుక్కున్నాడు. ఈ కొనుక్కునే ముందు అతని యొక్క పరిస్థితి ఏంటో మీకు ముందు చెప్పాలి దాని గురించి. అతను ఒక మార్కెటింగ్ the ఫీల్డ్లో బాగా సంపాదించాడు. అంటే ఎలా సంపాదించాడంటే చాలా చిన్న వయసు నుంచే, ప్లస్ చిన్న స్థాయి నుంచి, అంటే జీరో నుంచి మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాడు. ఉన్నత స్థాయి కంటే అతనికి ఉన్నత స్థాయి ఒక కోటి రూపాయల వరకు సంపాదించగలిగాడు.
ఓకే.
అయితే అతనికి ఎట్లా సంపాదించాడంటే ఒక రకంగా చెప్పాలంటే ఎంతవరకు వాడుకోవాలో డబ్బు అంతవరకు వాడుకొని మిగతా అంతా సేవ్ చేసుకొని సంపాదించుకున్నాడు. అనవసరమైన ఖర్చులు ఎక్కడా పెట్టలేదు. పిల్లలకు కూడా ఎంతవరకు కావాలో అంతవరకే పెట్టుకొని లగ్జరీ లైఫ్ని పూర్తిగా త్యాగం చేసుకొని భార్యాభర్తలు ఇద్దరు చాలా పొదుపు చేసుకుంటూ ఒక కోటి రూపాయల దాకా సంపాదించుకున్నారు.
ఓ.
అయితే ఇక్కడ ఇల్లు కొనుక్కోవాలని ఒక ఆలోచన వచ్చింది వాళ్ళకి. వాళ్ళ హస్బెండ్ ఏమో ఒక అపార్ట్మెంట్ కొనుక్కుందామని చెప్పారు. ఆ అమ్మాయికేమో ఒక డూప్లెక్స్ ఇల్లు కొనుక్కోవాలని బాగా కోరిక.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు కొంచెం డూప్లెక్స్ ఇల్లులో ఉన్న వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్ళి మొత్తం చూపించడం ఇవన్నీ చేసినప్పుడు ఈ అమ్మాయి కూడా నాకు డూప్లెక్స్ కొట్టుకోవాలి లేదా కొనుక్కోవాలి, కట్టింది అయినా సరే అనే ఆలోచనతోటి సరే ఒక నిర్ణయానికి వచ్చేసి ఇల్లు కొనడం జరిగింది. సరే ఇంట్లోకి వచ్చారు. వచ్చినప్పుడు మన గృహప్రవేశం చేస్తారు కదా, చాలా గ్రాండ్గా చేశారు. బంధువులు ఫ్రెండ్స్ అందరు వచ్చారు. బాగా గిఫ్ట్లు అందరూ బాగా పనిచేసి అంత బాగా చేశారు. చూసేవాళ్ళు కూడా పర్లేదు మనోడు బాగా చిన్న స్థాయి నుంచి బాగా వచ్చాడు, బాగా ఎదిగాడు అని చెప్పేసి ఫీల్డ్ వాళ్ళ మార్కెట్లో ఎట్లా ఉందని అతనికి, ఇతను బ్రహ్మాండమైన నమ్మకమైన మనిషి, ఇతను డబ్బులు ఏదైనా ఇచ్చినా కానీ ఇబ్బంది లేదు అని చెప్పేసి ఒక నమ్మకాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అంటే కావాలని చేసింది ఏం కదా అంతా, మామూలుగా అతనికి ఆ స్థాయి వచ్చింది చేసుకున్నాడు.
ఓకే.
ఇక తర్వాత ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి అతను చేసే మార్కెటింగ్ ఫీల్డ్ అది కాకుండా రియల్ ఎస్టేట్ రావాలి, బాగా సంపాదించాలి అని చెప్పి ఒక ఆశ కలిగింది. సరే కొద్ది గొప్ప ఇల్లు లోన్ పెట్టి కొద్ది లోను కొంచెం డబ్బు పెట్టి కొనుక్కున్నారు. మిగతా డబ్బు పెట్టి కొంచెం స్థలాలు అవి ఆ పొలాలు కొనుక్కొని దాన్ని డెవలప్ చేయాలని చూశారు. అయితే ఇతను అన్ని స్థలాలు అవి చూస్తున్నా భూములు చూస్తున్నా కానీ కొంచెం రేటు ఎక్కువగా ఉంటున్నాయి. సరే అంత స్తోమత లేదు కాబట్టి చిన్నగా అప్పు చేయటం మొదలుపెట్టాడు.
అప్పు కూడా అడగగానే ఇచ్చేస్తున్నారు ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ, ఎందుకంటే ఒక మంచి స్థాయిలో ఉన్నాడని నమ్మకంతో. ఇట్లా ఒకరు తెలియకుండా ఒకరు చాలా అప్పులు చేసి బాగా విపరీతమైన స్థలాలు పొలాలు కొని అంతా, అంటే అతనికి నమ్మకం ఉంది, ఏది కొంటాను దానికి మళ్ళీ రెట్టింపు నాకు వస్తుంది, వడ్డీ అంత వద్ది, పోనీ నాకు ఇంకా మిగిలిద్ది ఆశతోటి బాగా వెళ్ళిపోయాడు. తర్వాత ఏమైందంటే మార్కెట్ ఒకసారిగా కుప్పకూలిపోయింది. అది కూడా ఎక్కడ రాజధాని ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధాని ఏరియాలో జరిగింది అది. ఇక దానికి తేలుకోలేకపోయాడు. ఈ 1 year 2 years 3 years అయిపోతుంది, అప్పులేమో డబల్ అయి కూర్చుంటున్నాయి వడ్డీలతోటి. ఇతను కొన్న స్థలాలేమో కొన్న రేటు కూడా లేవు. ఇప్పుడు ఆ స్థలాలు పొలాలు ఇల్లు ఇతను కొన్న చిన్న చిన్న ఆస్తులు ఏమున్నా కానీ అమ్మినా కానీ సరిపోదు. మామూలుగా అయితే వాస్తు గురించి పట్టించుకొని కొంచెం చూసుకొని కొనుక్కోవాలా. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే మనిషికి ఒక అంత ఆలోచన రాదు.
స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ పట్టించుకోరు.
అంటే పట్టించుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకనో అతనికి ఆ కర్మ ఫలితాలు అనుభవించాలని ఉందో ఏమో ఆలోచన రాలా. ఇక దాని మీద అతను బాగా ఇబ్బంది పడిపోయాడు. అప్పుడు మన దగ్గరకు రావటం జరిగింది. ఇట్లా వాస్తు ఇల్లు చూపించుకొని ఏం చేయాలి సార్ ఇదంటే, నేను చెప్పాను అతను మీకు ఇల్లు అమ్మిన అతను కూడా దివాలా తీసే అమ్మాడంటే కరెక్టే సార్ నాకు తెలుసు, అతను మార్కెట్ ఉన్న దాని మీద నాకు తక్కువ వచ్చింది రేటు, అతను మామూలుగా ఉండే ఇప్పుడు ఈ స్థలం కానీ స్ట్రక్చర్ కట్టాలంటే చాలా ఉంది, దాంట్లో నాకు చాలా తక్కువగా వచ్చింది అంటే నేను చెప్పాను అతను ఎందుకు అమ్ముకున్నాడు తెలుసా నీకు, నాలంటే సిద్ధాంతం ఎవరు చెప్పారు ఇల్లు అమ్మేసుకోమని, అందుకని అమ్ముకున్నాడు, నువ్వు కొనుక్కున్నావు తక్కువగా వస్తుందని, నువ్వు కూడా అదే పని చేయాల్సి వస్తుంది ఇప్పుడు అమ్మాలి అని చెప్పాను. అంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఉండి సరే దీన్ని రిపేర్ చేసుకొని ఏదైనా చేసుకోవడానికి అవకాశం ఉందంటే, అంటే మీకు మొత్తం ప్లాన్ అంతా గీయలేదు, నేను మొత్తం లోపల చాలా దోషాలు ఉన్నాయి.
అసలు ఇంతకీ ఉన్న లోపం ఏంటి దీంట్లో?
దీంట్లో వచ్చేసరికి నైరుతిలో మెట్లు ఉన్నాయి లోపల.
ఓకే.
ఇక్కడ వచ్చేసరికి బాల్కనీ, తూర్పు ఆగ్నేయం బాల్కనీ, ఈ ఉత్తర వాయువ్యంలో కూడా బాల్కనీ ఉంది. ఈ బాల్కనీ కూడా చాలా ఎలివేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా ఇంకా ఎలివేషన్ ఉంది, ఇదంతా మీకు ఎలివేషన్ చూపించలేదు నేను. అదంతా పగలగొట్టాలి, ఇదంతా అంటే సగం బిల్డింగ్ మొత్తం పగలగొట్టాలి లెక్క ప్రకారం అయితే.
ఓకే.
అలాంటి పరిస్థితి అది. ఈ బాల్కనీలు మంచిది కాదు, తూర్పు ఆగ్నేయం ప్లస్ ఉత్తర వాయువ్యం బాల్కనీ పెరగడం మంచిది కాదు, ప్లస్ నైరుతిలో మెట్లు లోపల కూడా మంచిది కాదు.
ఉండకూడదు.
డూప్లెక్స్ ఇల్లు చాలా జాగ్రత్తగా కట్టుకోవాలి.
ఓకే.
చాలా అనుభవం ఉన్న వాస్తు సిద్ధాంతం ప్లాన్ తీసుకొని అతని పర్యవేక్షణలో ఇల్లు స్టార్ట్ అయిన దగ్గర నుంచి గృహప్రవేశం అయ్యేంత వరకు కూడా వాస్తు సిద్ధాంత పర్యటనలో అదే అతని యొక్క ఆధీనంలో అన్ని పరిశీలనలో ఉంచుకోవాలి వాళ్ళు. అలా ఉన్నప్పుడు సక్సెస్ అవుద్ది అది. సరే ఇంకా మీరేమొద్దు ఇల్లు అమ్మేసుకోమని చెప్పాను. సరే ఇమీడియట్గా ఇల్లు అమ్మేసుకున్నారు. కొద్దిగా డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళకి మెయిన్ అర్జెంటుగా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు కదా, ఒత్తిడి చేసేవాళ్ళు, వాళ్ళకు కూడా అర్థమైంది కొంతమందికి, ఇతను అప్పులు చేశాడు పెరిగిపోయినాయి. వన్స్ అలా పరిస్థితి ఎప్పుడైతే వచ్చిందో బాగా ఒత్తిడి పెరిగిపోతుంది. కొంతమంది అయితే ఎంతో కొంత నాకు అసలనే ఇవ్వమని అడుగుతుంటారు.
అవును.
ఆ పరిస్థితిలో ఇల్లు అమ్ముకొని కొంతవరకు తీర్చేశాడు. నేను చెప్పాను మార్కెట్ కొంచెం ఇబ్బంది లేదు, నీకు మార్కెట్ వస్తుంది, ఇప్పుడే అమ్మామంటే మొత్తం నీకు జీరో వస్తుంది, చూడు ఒక 6 months అలా చూసి నువ్వు తర్వాత నీ వస్తుంది మార్కెట్. ఎందుకంటే అతను అప్పులు పోను కూడా కొద్దిగా మిగులుద్ది అతనికి.
హ్మ్. హ్మ్.
లేదా హడావుడిపడి మొత్తం అమ్మేసుకొని ఇది చేసుకున్నా ఇక మొత్తం జీరో, మళ్ళీ మళ్ళీ అంతకుముందు ఎలా మొదలుపెట్టాడో అలా రావాల్సి వస్తుంది అని చెప్పాను.
హ్మ్. అవును. అలానే మొదలుపెట్టాలి. ఓకే.
ప్రస్తుతానికైతే ఇతను అమ్మేసి ఉన్నాడు, పర్వాలేదు, కొద్దిగా మార్కెట్ కొంచెం బాగుంది చెప్పాడు నాకు అతను ఫోన్ చేసి.
హ్మ్. హ్మ్.
సార్ 1-2 స్థలాలు అయితే అడుగుతున్నారు, నేను కొన్న దాని మీద ఇంట్రెస్ట్ నాకు వచ్చేటట్టున్నాయి, ఏం చేయాలి సార్ అంటే ఆగమని చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఒక 2-3 నెలలు మార్కెట్ బాగానే ఉంటుందనే ఉద్దేశం నాకు కూడా నమ్మకం ఉంది కాబట్టి చెప్పాను.
ఓకే. హ్మ్.
చూసి ఒక 2-3 మంత్స్లో అతను కూడా సేవ్ అయిపోతాడు. అది దీనివల్ల వాస్తవం బయటికి వెళ్ళిపోవడం వల్ల జరిగింది అది
ఓకే. ఓకే. అయితే సాధారణంగా మనం ఎంత ఇల్లైనా, సొంత ఇల్లైనా, రెంటైనా మనం వాస్తు చూసుకుంటాము. కానీ ఎక్కడో చోట చిన్న నిర్లక్ష్యం చేయడం వల్ల అది మనకు తెలియకుండా ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది.
చేయటం వల్ల. అవును అవును.
సో, నైరుతిలో మెట్లు ఉన్నా, లేకపోతే ఇటు ఇటు ఆగ్నేయం బాల్కనీ ఉన్నా అటున్నా మంచిది కాదు.
ఆగ్నేయం బాల్కనీ, వాయువుల బాల్కనీలు మంచిది కాదు.
సో, ఇలాంటి సమస్యలు కనుక మీరు ఎదుర్కొంటున్నట్లయితే దానికి సంబంధించిన పరిష్కారాలు ఇక్కడ మేము తెలియపరిచాము. ఇంకా ఏమైనా డెప్త్‌గా తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్‌కి గురువుగారిని సంప్రదించండి.
నమస్తే.
ధన్యవాదాలు.